హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to ABR VLOGS YouTube channel. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ వస్తుంది మీకు, చాలా మంచి exam tips వస్తాయి మీకు. మీరు చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. constable mains exam ఎవరైతే రాస్తున్నారో వాళ్ళందరికీ ఈ వీడియో పక్కా ఉపయోగపడుతుంది. 100% గ్యారంటీ ఇవ్వగలను. అసలు మీరు ఎలా ఎగ్జామ్కి వెళ్ళినప్పటి నుంచి ఆ 3 అవర్స్ ఎలా మేనేజ్ చేయాలనేది మొత్తం ఈ వీడియోలో మీకు షార్ట్ అండ్ స్వీట్గా సాధ్యమైనంత వరకు తక్కువ టైం వచ్చే విధంగా చేస్తాను. దయవుంచి స్కిప్ చేయకుండా ఈ వీడియోను ఫాలో అవ్వండి, ఈ వీడియోను చూడండి, మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. స్కిప్ చేయకుండా, కొంచెం లెంత్ రావచ్చు, లైట్ లిటిల్ బిట్ అయినా పర్లేదు, ఓపికగా కొంచెం చూడండి, ఎందుకంటే మీ భవిష్యత్తు నిర్ణయించే exam tips ఈ టైంలో. ఈ వీడియో నేను ఒక 2 డేస్ ముందు పెడదామని అనుకున్నాను. కాకపోతే నేను మహానాడు అంటే కడపలో జరగబోయే మన స్టేట్ ప్రోగ్రామ్ మహానాడు కండక్ట్ చేస్తున్నారు. సో మీకు తెలిసే ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు. మహానాడు అనేది టీడీపీ వాళ్ళు పార్టీ తరఫున మనకి అక్కడ సీఎం గారు, మినిస్టర్స్, ఎమ్మెల్యేలు అందరూ అటెండ్ అవుతారు. ఈ 3 days programme 27, 28, 29 programme ఉండడం వల్ల నేను రేపు 24th బయలుదేరడం జరుగుతుంది. అందుకే ఈ వీడియో ముందుగా రికార్డ్ చేసి మీకు అందుబాటులో ఉంచుతున్నాను. ఇప్పటి నుంచి మీరు ఈ వీడియో చూసిన తర్వాత నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. నా వల్ల మీకు 15 నుంచి 20 మార్క్స్ యాడ్ అయినా కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. నా వీడియో మీరు చూసి మీకు ఉపయోగపడినట్టయితే మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది, ఎటువంటి సందేహం లేదు దీంట్లో, కంపల్సరీ. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి constable mains exam 200 మార్కులకి పెట్టడం జరుగుతుంది. సేమ్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఎలాగో యాజ్ it ఈస్గా 200 మార్క్స్కి ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ 200 marks without minus marks, minus marks ఏముండవు. ప్రతి క్వశ్చన్ అటెంప్ట్ చేయాల్సిందే, ప్రతి క్వశ్చన్కి మనం ఆన్సర్ చేయాల్సిందే. సో తప్పైన వాటికి మైనస్ మార్క్స్ ఏముండవు కాబట్టి అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేయొచ్చు. మనకు వచ్చినా రాకున్నా 200 మార్క్స్కి మనం బబుల్ చేయాల్సిందే ఎగ్జామ్ ఎండ్ ఆఫ్ the ఎగ్జామ్కి. సో ఫస్ట్ మనం 3 అవర్స్ ఎగ్జామ్ మనకు ఇన్విజిలేటర్ ఒక 1 అవర్ ముందే ఎగ్జామ్ హాల్కి అలౌ చేస్తారు. ఒక హాఫ్ అన్ అవర్ ముందే మనకి ఓఎంఆర్ షీట్స్ ఇవ్వడం జరుగుతుంది. మొత్తం ఫిల్ చేస్తాము, మన నేమ్స్ బబుల్ చేయడము, ఓఎంఆర్ షీట్ ఫిల్లింగ్ అనేది ఉంటుంది ఒక 10 మినిట్స్ వరకు. అదంతా నీట్గా క్లియర్గా గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా. ఓఎంఆర్ షీట్ని మళ్ళా వైట్నర్ వేసి ఇంకోటి చేయడము లేకపోతే ఇన్విజిలేటర్ కంప్లైంట్ లేకుండా మీ పేరు అవన్నీ హాల్ టికెట్ నెంబర్ అన్ని చెక్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా మీకు question booklet code, question paper code ఇవన్నీ ఉంటాయి. వాటన్నింటినీ జాగ్రత్తగా బబుల్ చేసిన తర్వాత wait for the question paper booklet కోసం. సో దాని గురించి మీరు వెయిట్ చేస్తున్నప్పుడు ఇస్తానే ఆతృతతో ఫస్ట్ క్వశ్చన్ నుంచి ఇంకా టైం అయిపోతుందనే ఉద్దేశం కొంతమంది ఉంటారు, ఆతృత చాలామంది. వాళ్ళు ఏం చేస్తారంటే స్టార్టింగ్ ఇంకా పేజీలు ప్రింట్ అయ్యాయా, 200 క్వశ్చన్స్ ఉన్నాయా లేవా అని కూడా చూసుకోరు. స్టార్టింగ్ ఫస్ట్ క్వశ్చన్ ఏముందా అనేసి అదే చూస్తారు. ఇది ఇంకా అట్ట మొదలు పెడతాము టైం సరిపోదు అనేసి. అలా ఎప్పటికీ చేయకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు బుక్లెట్ ఇవ్వగానే మొత్తం 200 క్వశ్చన్స్ టక్క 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 1 మినిట్ చాలు. నాకు తెలిసి 1.5 మినిట్లో మొత్తం అన్ని పేజీలు టక్క టక్క మీకు ఆ పేజీలు తిప్పుతుంటేనే మీకు ఏ సబ్జెక్ట్ ఎక్కడ ఉన్నది కూడా ఒక ఇమాజినేషన్ వచ్చేస్తుంది. అంటే ఫస్ట్ ఇంగ్లీష్ ఇచ్చాడా, రీజనింగ్ ఇచ్చాడా, అర్థమెటిక్ ఇచ్చాడా, కరెంట్ అఫైర్స్ ఇచ్చాడా, సైన్స్ ఇచ్చాడా, పాలిటీ ఇచ్చాడా, జాగ్రఫీ ఇచ్చాడా అనేది మొత్తం క్లారిటీగా టక్క టక్క తిప్పేస్తే నీకు ప్రింటింగ్ కరెక్షన్స్ క్లియర్ అవుతాయి, ఏ సబ్జెక్ట్ ఎక్కడ ఉన్నది క్లియర్ అయిపోద్ది. ఇది ఫస్ట్ స్టెప్. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మనం ప్రిపరేషన్ అయ్యేటప్పుడు లేదా ఎగ్జామ్ ప్రాక్టీస్ చేసేటప్పుడు ఏ సబ్జెక్ట్ మనకు ఈజీగా అనిపించింది, ఎందులో మనం ప్రాక్టీస్ చేసాము బాగా, ఎలా స్టార్ట్ చేస్తే మనకు పాజిటివ్ మైండ్ సెట్ ఉంటుంది ఎగ్జామ్ మీద, ఒక టెన్షన్ మన వాతావరణం మన చుట్టూ ఏర్పడకుండా ఒక టెన్షన్ పోయే విధంగా ఎగ్జామ్ రాస్తుంటే ఒక గుడ్ ఫీల్ రావాలి. ఎలా అంటే మనకు చేస్తుంటే వచ్చేస్తున్నారు ఆన్సర్స్. అలా ఉన్నప్పుడు నీకేమైందంటే మెమరీ పవర్ అంటే జ్ఞాపక శక్తి కూడా ఎక్కువ అవుతూ వస్తుంది. అంటే లైట్గా నువ్వు వన్ టైం చదివినా కూడా నీకు క్లారిటీ వస్తుంది ఆన్సర్స్ పెట్టేటప్పుడు. అదే నువ్వు ఒక టఫ్ సబ్జెక్ట్ని ఫస్ట్ ఏదైతే ఫస్ట్ నుంచే ఆర్డర్ రాయాలనేసి నీకు రాని సబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకున్నావు అనుకో, అక్కడ వరుసగా 10 క్వశ్చన్స్ కూడా ఆన్సర్ రావు. వెంటనే నీకేమైపోద్ది, క్వశ్చన్ పేపర్ ఫుల్ హార్డ్గా వచ్చేసింది, నాకు అసలు రావట్లేదు, అసలు ఇంక వస్తే రావో, ఈ టెన్షన్స్తో నీకు వచ్చే అర్రాకొర బిట్టు కూడా మైండ్లోంచి పోతుంది. అది ఖచ్చితంగా మీరు ఆల్రెడీ ఫేస్ చేసినారు, ప్రతి ఒక్కరికి తెలుసు. కాకపోతే ఇది గుర్తుపెట్టుకోండి. సో మనకి క్వశ్చన్ పేపర్ ఇవ్వగానే ఎక్కడ ఏ బిట్స్ ఉన్నాయో అనేది మాకు క్లారిటీ వస్తుంది క్వశ్చన్ పేపర్ చూసుకోగానే. ఫస్ట్ మీకు ఈజీగా రీజనింగ్, మ్యాథ్స్ వాళ్ళు బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు రీజనింగ్, అర్థమెటిక్ స్టార్ట్ చేసుకోండి. లేదు జనరల్ స్టడీస్ బాగా చదివిన వాళ్ళు జనరల్ స్టడీస్ హిస్టరీకో పాలిటికో, లేదా పాలిటీ సబ్జెక్ట్ బాగా చదివింటే పాలిటీ కానీ, జాగ్రఫీ చదివింటే జాగ్రఫీ కానీ, లేదు కొంతమంది ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ ఇంగ్లీష్లో బాగా మేము 25 వరకు 30కి 25 కూడా చేయగలము, మాకు ఇంగ్లీష్ మీద గ్రిప్ ఉందన్న వాళ్ళు ఇంగ్లీష్కి వెళ్ళండి డైరెక్ట్, నో ప్రాబ్లం. ఎందుకంటే ఏ సబ్జెక్ట్ మీరు ఎక్కువ ఇష్టపడి బాగా ప్రాక్టీస్ చేసినారో ప్రతి ఒక్కరికి ఒక ఫేవరెట్ సబ్జెక్ట్ ఉంటుంది. కొంచెం ఈ క్వశ్చన్ పేపర్లో పలానా సబ్జెక్ట్ ప్రతి ఒక్కరికి ఎవరికైనా కూడా నువ్వు 80 మార్కులు స్కోర్ చేసే పర్సన్ కూడా ఒకటంటూ ఒక సబ్జెక్ట్ ఉంటుంది బాగా ప్రిపేర్ అయిన సబ్జెక్ట్. సో వాళ్ళు ఆ విధంగా స్టార్ట్ చేయడం మంచిది. అలా స్టార్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే విత్ ఇన్ షార్ట్ టైంలో నీకు వచ్చిన బిట్స్ మ్యాక్సిమం పెట్టే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే నీకు పాజిటివ్ మైండ్ సెట్ అలాగే పెడుతున్న కొద్దీ ఇప్పుడు 10 క్వశ్చన్లు అటెంప్ట్ చేసావంటే 6 క్వశ్చన్ల కన్నా నువ్వు ఆన్సర్ చేస్తావు. మినిమం 6 మార్క్స్ కన్నా కరెక్ట్ పెట్టావంటే నీకు పాజిటివ్ వైపు వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ నువ్వు చేస్తున్నావు, క్వశ్చన్స్ ఆన్సర్స్ వస్తున్నాయి, పెట్టేస్తున్నావు, క్వశ్చన్ పేపర్ ఈజీ ఉందిలే అనే మైండ్లో వెళ్ళిపోతావు, నెక్స్ట్ బాగుంటుంది. సో అలా అటెంప్ట్ చేయాలి. అది ఇంగ్లీష్ అయినా ఓకే, నీకు అర్థమెటిక్ రీజనింగ్ అయినా ఓకే, కరెంట్ అఫైర్స్ అయినా ఓకే, జనరల్ స్టడీస్ అయినా ఓకే. నువ్వు స్టార్ట్ చేసే విధానము నీకు వచ్చే సబ్జెక్ట్ నుంచి స్టార్ట్ చేయాలి. అలాగే ఇప్పుడు ఒక బిట్ చేస్తున్నావు, పలానా క్వశ్చన్ ఒకటి వచ్చింది, కింద 4 ఆప్షన్స్ వచ్చాయి, నీకు 2 ఆప్షన్స్ తెలుసు, 2 ఆప్షన్లు తెలియవు. సో తెలియనప్పుడు నీకు ఆన్సర్ మీద క్లారిటీ అంటే గుర్తొస్తుంది, గుర్తు రావట్లేదు. క్లారిటీగా డౌట్స్ ఉన్న బిట్స్ అన్నీ స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపో, డౌట్ ఉన్న బిట్లన్నీ స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఫస్ట్.
నీకు ఓన్లీ గన్ షాట్గా ఇది ఇప్పుడు క్వశ్చన్ చదివావంటే కింద ఆన్సర్లోకి ఎలాగైనా ఎస్ 1 ఆప్షన్ అంటే 1, ఏ అంటే ఏ, బి అంటే బి, సి అంటే సి, డి అంటే డి. షార్ప్ నువ్వు పక్క బిట్టు కరెక్ట్ అన్న బిట్టు మాత్రం ఎంటమంటే టచ్ చేసుకో, అక్కడ క్వశ్చన్ పేపర్ టిక్ చేసుకో, తర్వాత బబుల్ చేసుకునే దానికి ఈజీగా ఉంటుంది. మార్క్ చేసుకుంటూ నెక్స్ట్ బిట్కి వెళ్ళు. అలాగే next A correct, okay next బిట్కి వెళ్ళు. తర్వాత రాలేదు, డౌట్గా ఉంది, వదిలేయి. తర్వాత రాలేదు, వదిలేయి. అట్లా ఒక 5 బిట్లు రాలేదు కంటిన్యూగా, నో టెన్షన్, వదిలేసుకుంటూ వెళ్ళిపో. ఆరో బిట్ వచ్చింది పెట్టేసేయి, ఏడో బిట్ వచ్చింది పెట్టేసేయి. తర్వాత ఒక 8 బిట్లు రాలేదు, వదిలేసి. వచ్చిన మాత్రమే బిట్టు పెట్టుకుంటూ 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 వెళ్తూ ఉంటావు. నీ ఫస్ట్ ఫేవరెట్ సబ్జెక్ట్ వెళ్తావు, కొంచెం మళ్ళీ ప్రిపేర్ అయింది వెళ్తావు, మళ్ళీ ప్రిపేర్ అయింది. అసలు నేను ప్రిపేర్ అవ్వలేదు, నాకు ఈ టాపిక్ ఎకానమీ ప్రిపేర్ అవ్వలేదు, ఎకానమీ లాస్ట్ టచ్ చేస్తాను, అసలు ఎకానమీ స్కిప్ చేసి ఆ 15 బిట్లు 10 బిట్లు స్కిప్ చేసి. లేదు నేను పాలిటీ చదవలేదు, నాకు పాలిటీ స్ట్రాంగ్ కాదు, వదిలేసేయి. లేదు ఇంగ్లీష్ అస్సలు చదవలేదు, ఇంగ్లీష్ని వదిలేసి మిగతా అన్ని బిట్లన్నీ ప్రాక్టీస్ చేసిన తర్వాత ఇంగ్లీష్లోకి వచ్చేసాయి. తర్వాత అలాగూ నువ్వు ఒక ఫస్ట్ 1 అవర్ నీకు వచ్చిన, నీకు కరెక్ట్ డైరెక్ట్ వచ్చిన అవి 40 బిట్లు కానీ 60 కానీ 80 బిట్లు కానీ, ఎవరైతే ఉంటారో 100 బిట్లు అయినా కూడా 100 బిట్లు చేసే వాళ్ళు కూడా ఉంటారు. డైరెక్ట్ నీకు వచ్చినవి పాజిటివ్ మైండ్ సెట్తో నీకు వచ్చినవి పెట్టుకుంటూ వెళ్తే ఇవి ఏంటంటే నీకు వచ్చేసినాయి అంటే నువ్వు కీ కూడా చూసుకోవాల్సిన అవసరం లేని బిట్స్ ఇవి. గన్ సెట్గా నువ్వు ప్రిపేర్ అయినవి, నీకు తెలిసినవి, అన్ని పెట్టినవి బిట్స్ ఇవి పెడతావు. పెట్టిన తర్వాత 1 అవర్ టైం అయిపోయింది, లేదా ముప్పావు గంట అయిపోయి ఉంటుంది, లేదా 1.5 అవర్, ఎంతో కొంత ఎంత పాసిబుల్ అయితే అంత ఫాస్ట్గా మీరు కవర్ చేస్తారు. కవర్ చేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ వస్తాం. ఎక్కడ కొంచెం కన్ఫ్యూజన్లో వదిలేసిన బిట్లు ఉంటాయి. ఎక్కువ టైము జస్ట్ బిట్టు చదివావా, క్లారిటీ ఉందా పెట్టేసి, డౌట్ ఉందా స్కిప్పింగ్ కూడా వెంటనే సెకండ్స్లో చేసేసి, అంతే తప్ప అదే బిట్ దగ్గర ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ అబ్బాయి 2 మిస్ అయింది, 1 or 2నా, 1 or 2నా, 1 or 2నా, ఈ కన్ఫ్యూజన్ ఆ బిట్ దగ్గర 2-3 నిమిషాలు ఆలోచిస్తావు. ఆ బ్యాడ్ హ్యాబిట్ ఆ టైంలో ప్రదర్శించొద్దు. ఆల్రెడీ ఎగ్జామ్ ప్రాక్టీస్లో కూడా చూసుకోండి. అలా స్టక్ అయ్యారా 4-5 బిట్ల మీద ఎఫెక్ట్ పడుతుంది. నీకు వచ్చిన బిట్లు కూడా లాస్ట్లో అటెంప్ట్ చేయలేవు, అలాగే బబుల్ కూడా చేయలేవు. లాస్ట్ ఏదో ఒక బబుల్ చేసేసి వచ్చిన తర్వాత అబ్బాయి ఈ బిట్టు పెట్టలేకపోయాను, ఇది నాకు వచ్చేది, చా 5 బిట్లు ఇలా పోయాయి, ఒక 6 బిట్లు పోయాయి, నీ ఒక్క జాబ్లో నీ జాబ్ ఒక్క మార్క్తో పోద్ది రేపు. అందుకే సో ఏదైతే ఉందో ఆ టైంలో జాగ్రత్త పడితే ముందుగానే నీకు అవేర్నెస్ మేము ఇస్తున్నాం కాబట్టి కంపల్సరీ ఒక అవేర్నెస్ పెట్టుకొని వెళ్తే ఎగ్జామ్కి నువ్వు ఖచ్చితంగా సక్సెస్ అయ్యి బయటకు వస్తావు, ఖచ్చితంగా గుర్తొస్తావు. నేను ఎగ్జామ్ అయిపోయిన తర్వాత కూడా మీకు గుర్తొస్తాను. అలాగే నెక్స్ట్ ఇలా అయిపోయిన తర్వాత ఆ డౌట్ ఉన్న బిట్స్ వెళ్ళి ఎలాగో నువ్వు పెట్టేసావు, నీకు రావాల్సిన స్కోరు, నీకు రావాల్సిన గన్ షాట్ బిట్లు వచ్చేసినాయి, స్కోర్ వచ్చేసినాయి. నువ్వు ఇప్పుడు చేయాల్సినవి ఎంత యుద్ధం చేయడం. అంటే యుద్ధం అంటే నీ మైండ్ సెట్ మీద, నీ మెమరీ మీద యుద్ధం చేయాలి. నీకు డౌట్గా ఉన్నాయి, క్లారిటీ ఎలిమినేట్ చేయి, ఎలిమినేషన్ మెథడ్. నీకు ఈ పక్క రాంగ్ అన్నట్టు డౌట్ ఉన్న ఆన్సర్స్ అన్ని తీసేసుకుంటూ ఆ మిగతా వచ్చిన వాటిలో నీకు పెట్టేసాయి డౌట్ కొంచెం, అప్పుడు నీకు క్లారిటీ వస్తుంది. అప్పుడు కూడా క్లారిటీ వచ్చిన తర్వాతనే బిట్ ఆన్సర్ చేయి. అప్పుడు కూడా రాలేదంటే మళ్ళీ స్కిప్ చేయి, మళ్ళీ స్కిప్ చేసుకుంటూ అలా డౌట్ ఉన్న బిట్స్ని స్కిప్ చేసుకుంటూ డౌట్ క్లారిటీ అయిపోయిన తర్వాత వచ్చిన బిట్ మాత్రమే పెట్టుకో. అవి ఒక 10 to 15 వస్తాయి.
మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్లో టకటక నీకు డౌట్ ఎన్ని ఆప్షన్ పెట్టి టిక్ చేసుకుంటావు ముందుగానే ఆ డౌట్ని బిట్స్ దగ్గరికల్లా వెళ్ళేసి అవన్నీ చేసేసుకో. చేసుకున్న తర్వాత ఇంకా నీకు చాలా టైం ఉంటుంది, 1 అవర్ టైం ఉంటుంది. మళ్ళీ ఒక రౌండ్ అయ్యి, మళ్ళీ ఒక రౌండ్ అయ్యి ప్రశాంతంగా, అంటే కొంచెం కొంచెం గుర్తుండి మల్టీ ఆప్షన్స్లో కన్ఫ్యూజ్ అవుతూ ఇప్పుడు ఏ 3 కరెక్ట్ ఏ 2 కరెక్ట్ అనే బిట్ల దగ్గర కొంచెం డౌట్ ఉన్నామంటే మళ్ళీ ఒకసారి అనలైజ్ చేసుకో. అనలైజ్ చేసుకున్న తర్వాత కొంచెం స్ట్రాంగ్గా అనిపిస్తేనే ట్రై చేయి, బిట్ నో ప్రాబ్లం. ట్రై చేస్తే అవి ఒక 5 మార్క్స్ అన్న పెట్టేసి మొత్తం ఓవరాల్గా ఇంకా నీకు ఇంకా ఈ బిట్టు రాదు అనే విధంగా ఉన్న బిట్లన్నీ నేను ఎప్పుడు చూడలేదు, ఈ బిట్టు అసలు నేను రిస్క్ చేయలేను అనవసరం అన్న బిట్లన్నీ వదిలేసి, నువ్వు ఫస్ట్ టైం ఆ ఎగ్జామ్లో చూస్తున్న బిట్లన్నీ వదిలి, నీకు రాదు కన్ఫామ్గా. అది మ్యాథ్స్ కానీ రీజనింగ్ కానీ ఇంగ్లీష్ కానీ ఏదైనా కానీ మొత్తం వదిలేసి, ఇంగ్లీష్ కూడా నువ్వు వచ్చిన మాత్రమే 5 బిట్లన్నీ నీకు వచ్చినవి పెట్టేసి తెలిసిన గన్షాట్గా. సో అలా పెట్టిన తర్వాత ఫైనల్గా ఒక మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఎగ్జామ్ కంప్లీట్, అంటే నేను చెప్పిన ఈ టిప్స్ ప్రకారం హాఫ్ అన్ అవర్ ముందు మనకి ఎగ్జామ్ అయిపోయే విధంగా చూసుకోండి. నీకు వచ్చినవి నీకు డౌట్ ఉన్నవి అన్ని క్లారిటీగా వచ్చినవి చూసుకోండి. మహా అయితే 90 ఒకరు పెట్టింటారు, 100 ఒకరు పెట్టింటారు, 120 పెట్టింటారు, 110 120. ఏది నీకు వచ్చినవి నువ్వు డౌట్గా క్లారిటీ తీసుకుని పెట్టినవి, లేదా 80 మార్కులుగా పెట్టింటారు, నో ప్రాబ్లం, మీరు ఎటువంటి టెన్షన్ తీసుకోవద్దు. సరే కొంతమంది 70 పెట్టింటారు, ఉమెన్స్ కానీ ఎస్సీ ఎస్టీ వాళ్ళు కానీ, ఇంకా చెప్తున్నా వాళ్ళందరికీ, అంటే ఓవరాల్గా అన్ని వర్గాలను కలుపుకొని చెప్తున్నాను. కొంతమంది 60 పెట్టింటారు, ఒక 30 తెలిసినవి వచ్చింటాయి, ఇంకొక 20 డౌట్స్తో పెట్టింటారు, ఇంకొక 10 క్లారిఫికేషన్ తీసుకుని ఒక 60 బిట్లే పెట్టింటారు. ఇవన్నీ ఏంటంటే ఫస్ట్ మీరు 1.5 hour 2 hours రాసిన ఎగ్జామ్లో మీకు వచ్చిన స్కోరు 99% మీకు వచ్చిన బిట్స్ మాత్రమే ఒరిజినల్ స్కోరు చేశారు. చేసిన తర్వాత ఫైనల్గా మీరు ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఎగ్జామ్ ఆపేయండి, అంటే క్లారిటీ తీసుకోండి. మీరు ఏ బిట్లు అయితే పెట్టలేదో లేదా ఏ బిట్లు అయితే పెట్టారో, ఇప్పుడు మీరు 100 బిట్లు పెట్టింటారు లేదా 60 బిట్లు పెట్టింటారు. ఆ 60 బిట్ల నుంచి 100 బిట్ల వరకు పెట్టిన వాళ్ళలో మీరు పెట్టిన ఆప్షన్స్ ఏబిసిడీలు ఉంటాయి కదా, ఏబిసిడీలు పెట్టింటారు. ఇప్పుడు 100 బిట్లు పెట్టిన వాళ్ళు ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఒక 100లో ఒక 13 ఏలు పెట్టింటారు, ఓకే, ఒక 25 బీలు పెట్టింటారు, సరేనా, ఒక 29 సీలు పెట్టింటారు. ఇంకో ఆప్షను ఇప్పుడు 29 25 54 57 67 67 పోతే డి అనేది ఒక 33 వచ్చి ఉంటుంది, చెప్పలేం. 100లో 33 బిట్లు డీలు వచ్చి ఉంటాయి మీరు పెట్టిన ఆప్షన్స్లో. లేదు ఇంకా కొంచెం అటు ఇటుగా ఇది ఒక 18 వేసుకో, ఇది 28 వేసుకో, ఓకేనా, 18 25 29 28. సో ఇట్లా నీకు యావరేజ్గా, అంటే నేను చెప్తున్నాను ఒక ఇమాజినేషన్ కోసం, ఒక్కోటి 13 రావచ్చు, 11 రావచ్చు, లేదా 2 11 వచ్చి 2 ఆల్రెడీ 35 వచ్చి ఉండొచ్చు. ఏదైనా కానీ మీకు వచ్చిన క్లారిటీ ఆన్సర్స్ని ఇలా డివైడ్ చేసుకోవాలి, క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఇది ఒక 3 minutes మీకు క్లారిటీ వస్తుంది, ఒక 3 నిమిషాల్లో కౌంట్ చేసుకోవచ్చు మొత్తం టక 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 ఏలు ఎన్ని ఉన్నాయి, బీలు ఉన్నాయి అనేసి. ఇంకా ఈ 100 ఇవన్నీ కలిపి 100 కదా, మీకు ఓవరాల్గా 200 మార్కుల బిట్లలో ఏబిసిడీలు ఎన్ని ఉంటాయి? 50 ఏలు, 50 బీలు, 50 సీలు, 50 డీలు. అంటే ఒక plus or 5, plus or minus 5 marks. ఇది 45 ఉంటే ఇది 55 ఉంటుంది, ఇది 60 ఉంటే ఇది 40 ఉంటుంది. అంటే 40 నుంచి 60 మధ్యలో ఉండే ఛాన్సెస్ ఉంటాయి ఏబిసిడీలు అనేవి. నీ లక్ కొద్దీ, నీ అదృష్టం కొద్దీ, ఇప్పుడు నేను చేయబోయే టిప్స్, నేను చెప్పబోయే టిప్ ప్రకారము నువ్వేం చేస్తావు, ఈ 100 మార్కులకి నెక్స్ట్ 100 బిట్లు ఏవో ఒకటి నీకు వచ్చినట్టు పెట్టుకుంటూ వెళ్తే అడ్డదిడ్డంగా నీకు మహా అయితే 5 to 10 marks రావచ్చు అంతే. లేదా అసలు 0 రావచ్చు. ఇంకా ఎవరో 1 or 2% luck కొడితే ఒక 20 మార్కుల నుంచి 25 మార్కులు రావచ్చు. సో అసలు గ్యారంటీ లేని ఈ స్కీమ్ కంటే ఇలా గెలుక్కోవడం కంటే, ఎందుకంటే రేపు నీ స్కోరు 110 కట్ ఆఫ్ ఉన్నింది అనుకో, నీకు ఇలా పెట్టడం వల్ల 9 మార్క్సే వచ్చాయి, 109 నీ స్కోరు, 110 కట్ ఆఫ్, ఒక మార్క్తో పోస్ట్ పోద్ది. సో నువ్వు ఆల్రెడీ 100 బిట్లు ఒరిజినల్గా పెట్టినా కూడా ఎగ్జామ్లో నువ్వు నీ లక్ బాగాలేక ఇలా అయిపోతుంది. సో నీ లక్ కరెక్ట్గా ఉండాలంటే నువ్వు పెట్టిన నీ ఎఫర్ట్ అయిపోయిన తర్వాత నువ్వేం పాటించాలంటే ఇలా డివైడ్ చేసుకొని ఏ ఆప్షన్ అయితే తక్కువ ఉందో, ఇప్పుడు 18 ఏలు ఉన్నాయి నువ్వు పెట్టిన వాటిలో, ఇంకా రిమైనింగ్ 100 ఉన్నాయి. ఈ లెక్క ఈ కౌంట్ ప్రకారం 55 50 ఉంటాయి. మినిమం 50 తీసుకో, మినిమం 50లో 18 పోతే ఎంత, 32 ఉంటాయి. ఇంకా దాదాపు మనకి 32 మార్కులు ఉంటాయి. ఈ 32 మార్కులని రిమైనింగ్ నువ్వు అటెంప్ట్ చేయనివి, ఆన్సర్ చేయనివి 100 బిట్లు ఒకటే ఆప్షన్ ఏ ఇచ్చినా నీకు 32 మార్కులు వస్తాయి. అంటే నీకు ఆల్రెడీ 100లో 97, 96 వచ్చినా కూడా బై మిస్టేక్, అంటే ఒక 3 4 తప్పు అయినా కూడా నువ్వు గెస్ చేసి పెట్టినవి 96 వచ్చినా నీకు 32 మార్క్స్ యాడ్ అవుతాయి. 32 మార్క్స్ యాడ్ అయినప్పుడు నీకు 129 స్కోర్ వస్తుంది. 129 స్కోర్ వచ్చినప్పుడు నువ్వు పక్కా ఓపెన్లో జాబ్ పక్కా కొట్టేస్తావు, ఓపెన్లో కొట్టేస్తావు జాబ్. ఏది ఒక 100 మార్కులు నీ జెన్యున్గా పెట్టిన వాళ్ళకి 50% ఎగ్జామ్ నీ ఓన్ టాలెంట్తో నువ్వు చదివిన బిట్ల వరకు రాసుకొని ఉండింటే ఈ ఆప్షన్ నీకు ఉంటుంది. సరే సార్, మా ప్రతి ఒక్కరికి 100 మార్కులు రావు కదా, ప్రతి ఒక్కరు మేమేం టాపర్స్ ఏం కాదు కదా, మేము జనరల్ ఎస్సీ బీసీ అన్ని కేటగిరీస్ అమ్మాయిలు అబ్బాయిలు హోంగార్డ్స్ కూడా రాస్తున్నాం కదా, మా పరిస్థితి ఏంటన్నప్పుడు నేను చెప్తున్నా అదే జాగ్రత్త వినండి. నువ్వు 200కి 50 మార్కులు అంటే 1/4 50 మార్క్స్ నువ్వు కష్టపడినా అమ్మాయిలు కానీ ఎస్సీ ఎస్టీలు కానీ అబ్బాయిలు కానీ ఎవరైనా కూడా మినిమం అంటే 50 మార్కులు కూడా వచ్చే వాళ్ళకు కూడా ఈ టిప్స్ చాలా ఉపయోగపడతాయి. 50 మార్కులు నువ్వు ఓన్గా అంటే ఒక 40 మార్కులు నువ్వు ఓన్గా పెట్టి ఒక 10 మార్క్స్ నువ్వు మళ్ళీ కొంచెం ఆలోచించి పెట్టినా 50కి 50 స్కోర్ నువ్వు చేయగలిగితే గన్ షాట్గా నీకు నమ్మకం ఉండి నువ్వు ప్రిపేర్ అయిన దాంట్లో 50కి 50 ఉంటే రిమైనింగ్ నువ్వు 150 మార్క్స్లో రిమైనింగ్ 150 మార్క్స్ నీకు 50లో యావరేజ్గా ఒక్కొక్క ఆప్షన్ 12 పెట్టినాలి. అలా కాకుండా నీకు ఒక ఆప్షన్ 18 వచ్చి ఒక ఆప్షన్ 6 మార్కులు వచ్చాయి అనుకోండి, 6 మార్కులు వచ్చింటాయి, 6 కానీ 5 కానీ 7 కానీ మార్కులు, 6 నుంచి 7 మార్కులు అనుకోండి, 6 కానీ 7 కానీ వచ్చిన ఆప్షన్ మీరు ఇక్కడ నుంచి తీసేసుకోండి, 50 నుంచి ఒక 6 మార్కులు తీసేయండి, 44 ఉన్నట్ట ఈ 150లో 44 ఉన్నట్ట అంటే ఒక ఆప్షన్ అది ఏ కానీ బి కానీ సి కానీ డి కానీ. సో 44 మార్కులు వేసుకోండి ప్లస్ వాడికి ఏం వచ్చినాయి చూడు, 50 మార్కులు వచ్చాయి నీకు నీ ఓన్గా ఎలా పెడితే అలా పెడితే 70తో లేదా డిస్క్వాలిఫై ఛాన్స్ ఉంది. ఓసీ వాళ్ళు, ఉమెన్స్ కానీ మెన్ కానీ ఎవరైనా కూడా నీకు 94 మార్కులు వచ్చే ఛాన్స్ ఉంది. ఎవరైనా గ్రౌండ్ ఈవెంట్స్ చేసిన వాళ్ళకని, కొంతమంది బీసీలో కానీ ఈ స్కోర్ కూడా మంచి జాబ్ వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే వాళ్ళు గ్రౌండ్లో ఆల్రెడీ 70 స్కోర్ వేసి ఉంటారు. సో మార్క్స్ను ఎప్పటికీ తక్కువ అంచనా వేయద్దు. ఈ 44 మార్క్స్ అనేది నీ లైఫ్ను డిసైడ్ చేస్తుంది. ఇక్కడ నువ్వు పెట్టింది, నువ్వు కష్టపడింది 50 మార్కులే, కానీ నీకు 44 మార్కులు బై టిప్స్. ఈ టిప్స్ పాటించడం వల్ల నీకు 44 మార్క్స్ వచ్చి 94 మార్క్స్ ఉంటావు. అది ఓసీ ఉమెన్స్ అయినా బీసీ ఉమెన్స్ అయినా చాలా యూజ్ ఉంటుంది. ఎందుకంటే ఉమెన్స్లో చాలామంది పోలీస్కి కొంచెం ఈవెంట్స్లో బాగా చదివే వాళ్ళతో ఈవెంట్స్లో డిస్క్వాలిఫై, కొంచెం ఫిజికల్గా ఉన్న వాళ్ళు స్పోర్ట్స్ పర్సన్స్ అందరూ వస్తుంటారు కాబట్టి వాళ్ళు కొంచెం చదువు పరంగా కొంచెం డల్గా ఉంటారు కాబట్టి వాళ్ళకు ఉపయోగపడే మంచి టిప్ ఇది. అంటే అందరినీ యావరేజ్గా నార్మలైజ్ చేసి నేను ఈ టిప్స్ చెప్పడం జరుగుతుంది. ఏదో టాపర్లకి ఉపయోగపడుతుంది కాదు, లేదంటే మరీ కింద స్థాయిలో ఉపయోగపడుతుంది, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతాయి. ఈ టిప్స్ పాటించాలి. ఖచ్చితంగా పాటిస్తే ఖచ్చితంగా మీకు 100% రిజల్ట్ కనిపిస్తుంది. జాబ్ వచ్చిన తర్వాత మీకు అర్థమవుతుంది. అలా కాదనేసి టెన్షన్తో అలా పెడితే అవ్వదేమో, పక్కా అవుతుంది. ఎందుకంటే మీరు ఒకసారి నా గెస్ కరెక్ట్ అయితే, నా గెస్ రాంగ్ అయితే మీరు వెళ్ళి ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్, మీ ప్రిలిమ్స్ క్వశ్చన్ పేపరే కీ చూసుకోండి. ఒక్కొక్క ఆప్షన్ ఎన్ని వచ్చాయి, ఏంటి, మీరు ఎన్ని ఆప్షన్స్ పెట్టారు, మీ దగ్గర ఒకవేళ ఓఎంఆర్సీ డౌన్లోడ్ చేసుకుంటే ప్రిలిమ్స్ మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, మీరు చేసిన మిస్టేక్స్ ఏందో మీకు తెలిసిపోతుంది. సో ఇటువంటి టిప్స్ పాటించి మీరు కంపల్సరీ మంచి స్కోర్ వస్తాయని నేను ఆశిస్తున్నాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఏమైనా మీకు ఈ క్యాలిక్యులేషన్లో అర్థం కాకుంటే కామెంట్ చేయండి, మీకు మళ్ళీ నేను మీ కామెంట్ రూపంలో రిప్లై ఇస్తాను పక్కా. అలాగే కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ అప్డేట్స్ కోసం వెయిట్ చేస్తుండండి. నా వీడియో చూసి నన్ను ఆదరిస్తూ, నాకు సపోర్ట్ చేస్తూ, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ ధన్యవాదములు. Thank you for watching. Bye.